నమస్తే మేడం.
నమస్తే అమ్మా, మీ పేరేంటి?
నా పేరు మేరీ మేడం.
మేరీ గారా? ఈ బాబు మీ బాబేనా?
నా బాబు.
వీళ్ళ నాన్నగారు ఏరి?
నాన్నగారు వెళ్ళిపోయారు మేడం.
వెళ్ళిపోయారంటే ఎక్కడికి? పనికా?
పనికి కాదు మేడం. అంటే ఫస్ట్ నుంచి చిన్న చిన్న గొడవలు అవుతూ ఉండేవి. తర్వాత బాబు గురించి ఒక రెండు సంవత్సరాల ముందు కేసు అది పెట్టాము.
దేనికి?
అంటే రావట్లేదు ఇంటికనేసి. తర్వాత మళ్ళీ వచ్చాడు. వచ్చి బాబు కడుపులో పడినాక ఒక మూడు నెలలు ఉన్నాడు. మళ్ళీ వెళ్ళిపోయాడు. మళ్ళీ డెలివరీ టైంకి వచ్చాడు. మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ ఒకసారి చూశాడు. ఇంకా అటు నుంచి అటు వెళ్ళిపోయాడు, మళ్ళీ రాలేదు.
అరేంజ్డ్ మ్యారేజేనా?
Love marriage madam.
Love marriage.
ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు.
ఇంట్లో చెప్పలేదా మీ అమ్మ నాన్నతో?
చెప్పలేదు మేడం.
అంటే పెళ్ళి చేయనన్నారా?
చేసేవాళ్ళు కానీ మేడం అప్పుడు తెలియని వయసు, ఇంకా వెళ్ళిపోయాను.
ఇప్పుడు మీ వయసు ఎంత?
నాకండి ముప్పై రెండు,
మీకు పెళ్ళి అయ్యి ఎన్నాళ్ళైంది?
పదహారు సంవత్సరాలు.
పదహారేళ్ళ క్రితం. ఈ బాబుకి వన్ ఇయరు.
అంటే నాకు ముగ్గురు బాబులు పుట్టి చనిపోయారు మేడం అంతకుముందు.
ఓకే. ఈ బాబు వన్ ఇయర్ వరకు కూడా మీతోనే ఉన్నారు మీ హస్బెండ్?
ఇట్లా
అంటే వన్ ఇయర్కి ముందు కలిసే ఉన్నారు.
లేదు మేడం, వన్ ఇయర్ ముందు ఉన్నాడు. లేదు మేడం, అంటే జస్ట్ వచ్చి ఒక నాలుగు నెలలు ఐదు నెలలు అట్లా ఉండడం, మామూలుగా ప్రెగ్నెన్సీ అంటే తెలియడం, మళ్ళీ చూడాల్సి వస్తుందని వెళ్ళిపోవడం, భర్త కదా అనేసి ఇంటికి వచ్చినప్పుడు ఏమనలేకపోవడం, చూడడం చేయడం. నేను పనికి వెళ్ళేదాన్ని మేడం, షాప్కి వెళ్తా వసలతలో చూడడం, మళ్ళీ నేను ప్రెగ్నెన్సీగా ఉంటా ఉన్నప్పుడు వెళ్ళిపోవడం, అట్లా చేసేవాళ్ళు. ముగ్గురు బాబులు పుట్టి చనిపోయారు. ఈయన నాలుగో ఆయన. ఈయనకి కూడా హెల్త్ బాగలేదు మేడం.
ఏమైందమ్మా బాబుకి?
హార్ట్లో హోల్ ఉంది మేడం. ఈయనకి హార్ట్లో హోల్ ఉంది. రెండు నెలలు పైనే బాక్స్లో ఉంచారు.
ఈ అబ్బాయికి హార్ట్లో హోల్ ఉందా? మరి ఈ నెలల్లో డిస్టర్బెన్సెస్ అయినప్పుడు మీ అమ్మ నాన్న కల్పించుకొని ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం.
వాళ్ళకి బాగా ఏజ్డ్ అయిపోయింది మేడం. మా నాన్నకి ఎనభై వేలు, మా అమ్మకి అసలు కళ్ళు కనిపించవు షుగర్ మూలాన. ఆవిడ అలా అలా ఇలా తడుముకొని చేయడమే ఆమె కూడా. ఇంకా వాళ్ళ సంసారంలో వాళ్ళవి. ఇప్పుడు బాబు ఉన్నాడు, ఎటు వెళ్ళిపోవడానికి కూడా ఆధారం లేదు నాకు. అంటే ఏమీ తోచని పరిస్థితిలో ఉన్నాను మేడం ప్రస్తుతానికైతే.
ఈ ఇల్లు సొంత ఇల్లేనా?
కాదు మేడం, రెంటే మేడం.
రెంట్ ఎంత?
ఐదు వేల ఐదు వందలు మేడం.
ఐదు వేలా? ఎలా కడుతున్నారు మరి ఐదు వేలు? మరి
మొన్నటిదాకంటే షాప్కి వెళ్ళేదాన్ని మేడం, పదివేలు పైనే జీతం వచ్చేది. ఒక ఐదు వేలు వాళ్ళకి ఇచ్చేదాన్ని, ఐదు వేలతో రొటేషన్ చే
మరి బాబు పుట్టి నైన్ మంత్స్ అవుతుంది. నైన్ మంత్స్ మరి ఎలా మీకు ఈ రెంటు మీరు తినటానికి?
బాబు పుట్టిన కానిసి నుంచి వెళ్ళట్లేదు మేడం. రెంట్ అంటే ఇప్పటికి మూడు నెలలు బ్యాలెన్స్ ఉంది మేడం రెంటు. రెండు నెలలు మా చెల్లెళ్ళు తలకు ఒక రెండు వేలు అట్లా ఇచ్చారు, రెంట్ కట్టాను. ఎప్పుడన్నా వాళ్ళు పంపిస్తే ఒక రెండు కేజీలు బియ్యం వేసుకున్న వారం పైనే వస్తాయి మేడం నాకు.
బాబుకి హార్ట్లో హోల్ అన్నారు కదా, ఆపరేషన్ సర్జరీ ఏదైనా చేశారా?
అవును మేడం. అక్కర్లేదు అన్నాడు మేడం. అంటే తల్లి పాలు వస్తూ ఉంటే కొంచెం, నాకు పాలు లేవు మేడం, తల్లి పాలు వల్ల కానీ ఫుడ్ వల్ల కానీ కవరప్ అవుద్దని చెప్పారు.
సర్జరీ అవసరం లేదా?
కొత్త హాస్పిటల్ తీసుకెళ్తే ఆపరేషన్ ఏం అక్కర్లేదన్న అడిగాను. చిన్న వయసే కదా, అంటే నాలుగు ఉన్నాయి అన్నారు మేడం. ఒక్కొక్కటి కింద కవరప్ అవుద్ది అన్నారు. మొన్న తీసుకెళ్తే ఇంకా అవ్వలేదమ్మా, ఎందుకంటే మీ బాబుకి ఫుడ్ అంతగా ఏం అందలేదు, అనేసి అన్నారు. అని అంటే నిన్నంత మనీ లేక బాబుకి పాలు కూడా ఇవ్వలేదు మేడం నేను. అంటే అసలు వాళ్ళకి ఫోన్ చేస్తానికి కూడా లేదు. అందుకని పాలకు కూడా లేక నిన్న మధ్యాహ్నం నిన్న నాలుగింటికి పాల ప్యాకెట్ తీసుకొచ్చి అప్పుడు పట్టించాను.
అంతవరకు
అంతవరకు ఏమి ఇవ్వలేదు మేడం. అంటే మామూలుగా అవి బిస్కెట్స్ ఉంటే అవి వాటర్లో కలిపి పెట్టాను.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం లేదు మేడం, మీరే ఏదైనా దారి చూపిస్తారని ఆశపడుతున్నాను. నా లైఫ్కి అయితే ఏం దారి లేదు. మొన్న కూడా అనుకున్న బాబు నేను ఎటన్నా వెళ్ళిపోదామనేసి, నేను లేనప్పుడు వాడిని వదిలేసి వెళ్ళి వాళ్ళకి మళ్ళీ భారం చేయడం ఎందుకనేసి వేరే ఆలోచనలో ఉన్నాను.
ఏ ఆలోచనలో ఉన్నావమ్మా?
చనిపోదామని ఆలోచనలో ఉన్నాను మేడం. ఎందుకంటే నేనుండి నేను వెళ్ళిపోయి బాబు ఉంటే వేస్ట్ కదా మేడం, ఎవరు చూడరు
అంటే బాబుని కూడా చంపేసి నువ్వు కూడా చచ్చిపోదాం అనుకున్నావా?
అనుకున్నాను మేడం. వాడికి సరైన ఫుడ్ కూడా పెట్టే పరిస్థితిలో లేను అనేసి బాధగా ఉంది మేడం.
సో బాధ్యత లేని మనిషిని ఎంచుకున్నావు. కుటుంబం పరిస్థితి కూడా బాగాలేకపోవడం వల్ల నువ్వు
వాళ్ళు ఎవరి దారి వాళ్ళు కదా మేడం.
ఎవరి దారి వాళ్ళకని కాదు, వాళ్ళ కుటుంబం మీ అమ్మ నాన్న పరిస్థితి బాగుందనుకో
అవును మేడం, వెళ్తానికి కూడా నాకు ఒక దారి ఉండేది.
ఉండేది. ఇంకా వాళ్ళు వృద్ధాప్యంలో ఉండి వాళ్ళకే ఎనభై ఏళ్ళు వస్తే వాళ్ళు నిన్నేం చూస్తారు?
వాళ్ళు అసలు వాళ్ళకి
మీ నాన్న ఏం చేసేవారు పని?
ఇదివరకు lorry driver madam.
Lorry driver. Lorry డ్రైవర్కి ఆస్తులు కోట్ల కొలది ఉండవు కదా.
ఉండదు మేడం,
వాళ్ళు వాళ్ళు బ్రతుకుతూ మిమ్మల్ని బ్రతికించారు.
బ్రతికించారు మేడం.
కొంచెం మీ వాళ్ళు పెళ్లి చేసే వరకైనా మీరు ఓపికగా ఉండుంటే కనీసం మంచి సంబంధం వచ్చి ఉండి నీకు నీ భర్త తోడుగా ఉండును.
వచ్చేది మేడం. అవును మేడం. ఇదంతా నేను చేసుకుందని నేను ఎప్పుడు కూడా కష్టం వచ్చినా చెప్పను మేడం. కడుపుతో ఉన్నా కూడా నేనే పనికెళ్ళి నేనే తెచ్చుకొని నేనే తినేదాన్ని. ఇంకా రెండు రోజులు హాస్పిటల్ అడ్మిట్ అవుతాను అనగా కూడా నా పని నాదే మేడం. వాళ్ళకి ఎప్పుడు భారం అవ్వాలని అస్సలు అనుకునేదాన్ని కాదు. కానీ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ నేను భారం ఏది కాక నా బిడ్డ కూడా భారం అవ్వకూడదని ఆలోచనలోనే ఉన్నాను. కానీ వాళ్ళని బాధ పెట్టాలని ఎప్పుడు అనుకోను అసలు నేను. నా చేతులారా నేను చేసుకున్న తప్పు ఇదనేసి.
సరే, నీకు ఏం చేస్తే నీ సొల్యూషన్ తీరుతుంది, నీ బాధలు తీరుతాయి, నువ్వేమనుకుంటున్నావు?
అంటే మేడం అంటే ఇంటి దగ్గర ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకుందాం అనుకుంటున్నాను మేడం.
ఏ వ్యాపారం?
ఏదన్నా బట్టలు కానీ ఏదన్నా ఇంటి దగ్గర అమ్ముకోవడం, నైటీలు అలాంటివి ఏమన్నా తక్కువ రకమే తెచ్చి అమ్ముకుంటా ఉంటే ఇలా కొద్దిగా రొటేషన్ అవుద్ది కదా అని ఆలోచన. అంటే బాబు కొంచెం చేతికి వచ్చేంత వరకు, తర్వాత పనికి తీసుకెళ్ళిపోవడానికి నాకేం ఇబ్బంది లేదు.
సరేలే అయితే ఓకే, నీ ప్లానింగ్ ఏదైతే ఉందో ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ తినడానికి ఇస్తాను. సరే, ఫస్ట్ అయితే ఇప్పుడు ఫస్ట్ భోజనానికి ముందు కడుపు నిండా అన్నం ఉందనుకో, చచ్చిపోవాలని ఒకరిని చంపేయాలని చచ్చిపోవడం మహానేరం, ఇంకొకరిని చంపాలనుకోవడం నువ్వు మరి ఎన్ని జన్మలు ఎత్తినా కూడా నీకు ఆ జన్మకు అర్థం కూడా ఉండదు. అందువల్ల ఏంటంటే చచ్చిపోవాలి, చంపేయాలి, ఈ రెండు ఆలోచనలు పక్కన పెట్టేసి ఎలా బ్రతకాలి, ఎలా నెట్టుకు రావాలి ఆలోచనలు వస్తాయి. కష్టం వచ్చినప్పుడే అలాంటి ఆలోచనలు వస్తాయి. మన జీవితాన్ని మనమే నిలబెట్టుకోవాలి.
అవును.
అలాంటి సిచ్యువేషన్లో మనం బ్రతకగలిగి నిలబడి చూపిస్తేనే నువ్వేంటో నీ జీవితం ఏంటో ఒక అర్థం ఉంటుంది. నిన్ను ఎవడైతే బాధ పెట్టి ఎవడైతే నిన్ను ఈ రోజుకి ఈ స్థితిలోకి తీసుకొచ్చాడో వాడికి చెప్పకన్నానే చెంప మీద కొట్టినట్టు నీ జీవితం ఏంటో నువ్వు చేసి చూపించాలి.
అవును.
అంతేగాని నువ్వు చచ్చిపోయావు అనుకో, నువ్వు కాకపోతే ఇంకొకరు నీ ప్లేస్లో నువ్వు చచ్చి నువ్వు నువ్వు బాగుంటే వాడు నిన్ను చూసి అసూయపడాలి తప్ప నువ్వు చచ్చిపోతే ఏముంది, తనకు తేలికైపోతుంది తన జీవితం.
అవును మేడం. అవును మేడం.
అలా ఎప్పుడు చేసుకోకు, ఓకేనా?
అలాగే.
సరే, ప్రస్తుతానికైతే నీకు నేను తినడానికి ఇస్తాను కిరాణా సామాన్లు. కనీసం నువ్వు బ్రతకడానికి రెండు నెలలు నీకు ఆలోచన రాకుండా ఉండడానికైనా కనీసం నేను ఫస్ట్ నేను కాపాడాల్సిన బాధ్యత నాకు ఇచ్చాడు కాబట్టి దేవుడు ఈ రెండు నెలలు నీకు బియ్యం, పప్పులు, ఉప్పులు నువ్వేమీ ఇంకా కొనాల్సిన పని అయితే ఏమి ఉండదమ్మా. ఆయిల్ దగ్గర నుంచి సాల్ట్, కందిపప్పు అన్నీ ఉంటాయి, ఓకేనా? ఫస్ట్ మీరు కడుపు నిండా అన్నం తినండి. కడుపు నిండా అన్నం తింటే ఎలా బ్రతకాలి అన్నది ఆలోచన వస్తుంది. ముందు అర్జెంటుగా బాబుకి పాల డబ్బాలు, ఇంకా వాడికి ఏమైనా ఫ్రూట్స్ ఏమైనా ఏంటది బనానా అది పేస్ట్ లాగా చేసేసి, యాపిల్స్ అవి కూడా కొంచెం మిక్సీలో వేసేసి షుగర్ అది వేయకండి, పేస్ట్ చేసి వాడికి ఫుడ్ పెట్టండి ఫస్ట్.
హ్మ్. అలాగే.
వాడు ఆరోగ్యంగా ఉంటే మీకు అన్నీ సెట్ అయిపోతాయి.
అలాగే.
వెళ్ళొస్తాను రా హీరో. హలో, వెళ్ళొస్తా.